A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ ఫ్రంట్ డోజర్ అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై సంవత్సరానికి చెందింది. దీని కంపెనీ చూసుకున్నట్టయితే న్యూ హాలీల్యాండ్. దీని యొక్క హెచ్పి చూసుకున్నట్టయితే అరవై హెచ్పి కలిగి ఉంది. మనం బండి వచ్చేసి ఫోర్ వీల్ డ్రైవ్తో కలిగి ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే thirty to forty percentage tyre life కలిగి ఉంది. దీని ఓనర్ వచ్చేసి మనకు సింగిల్ ఓనర్, అంటే డ్రైవర్ లాంటి వాళ్ళు ఎవరు లేరు, ఓనరే నడుపుకోవడం జరిగింది. బండి మాత్రం మంచి షోరూమ్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనం బండి కూడా చూడవచ్చు, చాలా నీట్గా ఉంది. దీని యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే రెండు వేల ఏడు వందల గంటలు మాత్రమే నడిచింది. బండి ఎక్కువేం నడవలేదు, వెల్ కండిషన్లోనే ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని కడప డిస్టిక్ మైదుకూరులో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఏడు లక్షల తొంభై వేలు అని చెప్పారు. ఇది ఫైనల్ రేట్ అని చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.